హలో ఫ్రెండ్స్, రేపటి కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు ఈ వీడియోలో చూడండి. ఇక గంగ బాధపడుతూ ఎలాగైనా సరే మా అమ్మను కాపాడుకోవాలి, ఎంత కష్టం వచ్చినా సరే మా అమ్మను కాపాడుకుంటాను, ఆపరేషన్ చేపిస్తాను. ఇక మణిగాడి విషయానికి వస్తే వాడు నన్ను సొంతం చేసుకోవడానికి ఎంత దూరమైనా వెళ్తాడు. మా అమ్మ ప్రాణాల కంటే నాకేది ఎక్కువ కాదు. ఆ మణిగాడేమో 3 నెలల టైం ఇచ్చాడు. డబ్బులు అందకపోతే వాడు నా మెడలో తాళి కడతాడు. తప్పకుండా తల దించుకుని తాళి కట్టాల్సిన పరిస్థితి వస్తుంది అనుకుని బాధపడుతుండగా ఇంతలో హాస్పిటల్ వచ్చేసరికి శిల్ప హాస్పిటల్ వచ్చింది. తొందరగా వెళ్ళి క్యాన్స్ వేసేసిరా. అలాగే అన్నా, తొందరగా వచ్చేస్తాను. చిటికలో వెళ్ళి చిటికలో వచ్చేస్తాను. నాకు తెలుసు శిల్ప, నువ్వు తొందరగా పనిచేస్తావని. గంగా సంతోషంతో ఇక వాటర్ క్యాన్స్ లోపల పెడుతుండగా ఇంతలో రుద్ర వచ్చేసరికి, ఇదేంటి రుద్ర సార్ ఈ హాస్పిటల్కి వచ్చాడు? కొంప తీసి నేను వాటర్ క్యాన్స్ మోస్తున్న విషయం రుద్ర సార్కి తెలిసిందా? అందుకే కావచ్చు నన్ను చూడ్డానికి వచ్చాడు. అమ్మో, నేను ఇప్పుడు ఏం చేయాలి? రుద్ర సారికి కనపడకుండా ఏదో ఒకటి మేనేజ్ చేయాలి అనుకుంటూ ఇక గంగా ఆలోచిస్తూ ఐడియా వచ్చింది. నేను అప్పట్లో సార్కి తెలియకుండా మారు వేషంలో డ్రెస్ వేసుకున్నాను కదా, అదే నర్స్ డ్రెస్. ఇక నర్సు డ్రెస్ వేసుకుని రుద్ర సార్కి కనిపించకుండా తిరుగుతాను. పాపం రుద్ర సార్ కూడా నన్ను చూసి పట్టించుకోడు. ఎందుకంటే హాస్పిటల్లో చాలా మంది నర్సులు ఉంటారు కదా, నన్నెలా పట్టించుకుంటాడు అని ఇక గంగా నవ్వుతుంటే ఇటు ఏమో సూర్య ఇక కోమాల నుంచి బయటికి వచ్చి, అంటే మా అన్న నన్ను ఇన్ని రోజులు కోమాలో ఉంచాడా? ఇన్ని రోజులు రుద్రగాడు చెడ్డవాడనుకున్నాను. వాడి మీద పగ తీర్చుకోవడానికి ఎన్నో కుట్రలు వేశాను. చివరికి మా అన్న నాకే వెన్నుపోటు పొడుస్తాడని ఇప్పుడు అర్థమైంది. ఇన్ని రోజులు నేను కోమాలోకి ఉండడానికి గల కారణం మా అన్ననా? అన్నయ్య, నీ మాయ మాటల వలలో నేను గుడ్డిగా నమ్మాను. ఇప్పుడు ఎవరు మంచివారో ఎవరు చెడ్డవారో కూడా తెలియని పరిస్థితుల్లో ఉన్నాను. నీ మాటలతో నన్ను మోసం చేసి ఎలా ఇరికించావో నిన్ను కూడా అదే విధంగా చేస్తానన్నయ్య. నన్నొక పాములాగా వాడుకున్నావు, నీ అంతు చూస్తాను అని సూర్య బాధపడుతుంటే ఇంతలో ఇక వీరేంద్రకి ఫోన్ చేసి, హలో సార్, మీ తమ్ముడు కోమాల నుంచి బయటకు వచ్చాడు, ఎలాగైనా మీరు తొందరగా హాస్పిటల్కి రండి. అంటే మా సూర్య కోమాల నుంచి బయటకు వచ్చాడా? సరే అయితే ఎవ్వరు రూమ్లోకి రానియకుండా చూసుకోండి, నేను త్వరగా వస్తున్నాను అనుకుంటూ వీరేంద్ర సంతోషంతో ఇక హాస్పిటల్కి రాగానే ఇంతలో రుద్రం చూసి, ఇదేంటి రుద్రబావ ఈ హాస్పిటల్లో ఉన్నాడు? కొంపతీసి మా తమ్ముడు ఈ హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటున్న విషయం ఈ రుద్రకి తెలిసిపోయిందా? తెలిసి ఉంటేనే కదా ఈ హాస్పిటల్కి వస్తాడు. మా తమ్ముడు కోమాల నుంచి బయటికి వచ్చాడన్న విషయం ఈ రుద్రగాడికి తెలిసిందనుకో, మా తమ్ముడు అన్ని విషయాలు చెప్తాడు. ఇక ఈ రుద్రగాడు వదిలిపెట్టడు, నన్ను వేటాడుతాడు. తొందరగా మా తమ్ముని దగ్గరికి వెళ్ళి మాయ మాటలు చెప్పించి రుద్ర మీద పగ తీర్చుకోమని చెప్పాలి అనుకుంటూ వీరేంద్ర బాధపడుతూ ఇక తన తమ్ముని దగ్గరికి వెళ్ళి, సూర్య ఎలా ఉన్నావు, బాగున్నావు కదా?
ఎన్నో సంవత్సరాల నుంచి కోమాలో ఉన్నావు. నువ్వు ఎప్పుడు కోమాల నుంచి బయటికి వస్తావా అని ఎదురు చూశాను. బెస్ట్ ట్రీట్మెంట్ కూడా నేనే ఇప్పించాను తమ్ముడు. బ్రతకాలని తమ్ముడు, నువ్వు తప్ప నాకెవరున్నారు చెప్పు. ఆ రుద్ర మీద నువ్వే పగ తీర్చుకోవాలి. ఆ రుద్రగాడు ఏ హాస్పిటల్లోనే ఉన్నాడు. వాణ్ణి చంపే టైం నీకొచ్చింది తమ్ముడు. వాడితో కాట మొదలుపెట్టు, వేటాడు. ఇక సూర్య మనసులో, ఎందుకన్నా నాకే వెన్నుపోటు పొడిచిందే కాకుండా ఇక రుద్ర మీద పగ తీర్చుకోమని ఎలా చెప్తున్నావు? ఇదంతా మూల కారణం నువ్వే అని నాకు బాగా తెలుసు. తెలిసి కూడా మౌనంగా ఉన్నాను. ఎందుకంటే రుద్ర ఏ హాస్పిటల్లో ఉన్నాడని చెప్పావు కదన్నా. ఆ రుద్ర వస్తాడు, అన్ని విషయాలు చెప్తాను. నువ్వు నా అన్నవని చెప్తాను. జ్యూస్లో ఏదో కెమికల్ కలిపిన విషయం కూడా చెప్పేస్తాను. ఆ తర్వాత రుద్రయే నీ అంతు చూస్తాడు. నాకు వెన్నుపోటు పొడిచినట్టు నీకు కూడా వెన్నుపోటు పొడవాలి కదన్నా. ఏంట్రా తమ్ముడు, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదన్నా, ఆ అన్నయ్య నా కోసం ఎంత కష్టపడ్డాడో అని ఆలోచిస్తున్నానన్నయ్య. అరే అన్నా, ఆ రుద్రగాడు ఏ హాస్పిటల్లో ఉన్నాడని చెప్పావు కదా, వాడి అంతు నేను చూసుకుంటాను. నువ్వేం టెన్షన్ పడకన్నా. ఇంకో విషయం చెప్పడం మర్చిపోయాను. వాడి మీద పగ తీర్చుకోవడానికి వాడి చెల్లెల్ని పెళ్లి చేసుకున్నాను. ఆ రుద్రగాడు ఎక్కడికి వెళ్తాడో ఏం చేస్తాడో అన్నీ నాకు బాగా తెలుస్తాయి. వెంట వెంటనే అప్డేట్ ఇస్తాను తమ్ముడు. అలాగే అన్నయ్య. ఇక రుద్ర సంతోషంతో, అమ్మయ్య రుద్ర సరిగ్గా లేడు కదా, ఇక నేను నర్స్ గెటప్ తీసేయాలి అనుకుంటూ ఇక బయటికి వెళ్తుండగా ఇంతలో పార్వతిని చూసి, ఇదేంటి ఈ కోపిష్టిది ఈ హాస్పిటల్కి వచ్చింది? కొంప తీసి నేను ఈ హాస్పిటల్లో పనిచేస్తున్న విషయం ఈ కోపిష్టి దానికి తెలిసిపోయిందా? అందుకే కావచ్చు నన్ను పట్టుకోవడానికి హాస్పిటల్కి వచ్చింది. ఒకటి పోయిందనుకుంటే ఇంకొకటి వచ్చిందేంటి? ఇప్పుడు నేను ఎక్కడనైనా దాక్కోవాలి, లేకపోతే ఇది నన్ను చూసిందంటే ఒక ఆట ఆడుకుంటుంది అనుకుని గంగా భయపడి ఇక దాక్కోగానే ఇటు ఏమో పార్వతి కోపంతో ఇక హాస్పిటల్కి వచ్చి, క్యాబిన్లో ఎంతమంది నర్సులు ఉన్నారో నా దగ్గరికి తీసుకుని రండి. ఏమైంది మేడం, ఎందుకు అలా మాట్లాడుతున్నారు? చెప్పాల్సిన అవసరం నీకు లేదు, చెప్పింది చేయండి. సరే మేడం, మీరు చెప్పినట్టు చేస్తాను అనుకుంటూ ఇక డాక్టర్స్ అందరు నర్సులను తీసుకురాగానే ఇటు ఏమో గంగా దాక్కోవడం చూసి, ఏంటమ్మా నీకు కూడా స్పెషల్గా చెప్పాలనా? నిల్చో. ఏంటి దరిద్రం కొద్దీ ఇలా దొరికిపోయానేంటి? ఈ కోపిష్టి నన్ను చూసి తప్పకుండా పసిగడుతుంది అని గంగా టెన్షన్ పడుతుంటే ఇక పార్వతి గంగను చూసి, నువ్వే కదనే నా మీద చేయి చేసుకున్నావు, నీ మాస్కును తీయవే. ఏంటి కోపిష్టిదానా, మళ్ళెందుకొచ్చావు? నీకెంత ధైర్యమే, నన్ను కోపిష్టిదానంటావా? చూసావన్నా దీనికి బల్పెంతుందో. ఏంటమ్మా ఎక్కువ మాట్లాడుతున్నావు? ఈవిడ ఎవరనుకున్నావు? పెద్ద ఉమెన్ ఛాంపియన్షిప్.
ఛాంపియన్షిప్ అయితే నాకేంటి? ఒకరితో పద్ధతిగా మాట్లాడడం నేర్చుకోవాలి, సరైన రీతి ఉండాలి. ఇవేవి మీ చెల్లెకు లేవు, అందుకే ఇలా మాట్లాడుతుంది అని అనేసరికి పార్వతి కోపంతో, ఏంటి నాకు రీతి లేదా, పద్ధతి తెలియదా అనుకుంటూ గంగ మాస్కును తీసి ఇక గంగ మొహాన్ని చూసి, ఓహో నువ్వేనా ఈ హాస్పిటల్లో పనిచేసేది? నన్ను ఎలా కొట్టావో నేను కూడా అదే విధంగా ఈ క్యాబిన్లో ఈ స్టాఫ్ ముందు నీ చెంప చెల్లుమనేలా కొడతాను, అప్పుడే కదా నా పగ చల్లారేది అనుకుంటూ పార్వతి ఇక గంగ చెంప పగలగొట్టగానే ఇదంతా రుద్ర చూసి, ఇదేంటి ఈ పార్వతి గంగను కొట్టడమేంటి, అసలు వీళ్ళిద్దరి మధ్య ఏం జరిగింది అనుకుని అలాగే చూస్తూ ఉంటే ఇక గంగ కోపంతో, ఏంటే నీకెంత ధైర్యమే, నువ్వు నా మీద చేయి చేసుకుంటావా? నువ్వు ఎంత పెద్ద ఛాంపియన్షిప్ అయితే నాకేంటే, ఒకరితో సరిగా మాట్లాడడం కూడా తెలియని దానివి నీకింత బలుపా అనుకుంటూ గంగ కూడా ఇక పార్వతి చెంప పగలగొట్టడంతో ఇక స్టాఫ్ అందరు చూసి ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇటు రుద్ర మనసులో, గంగా శభాష్ అనిపించుకున్నావు, నీ చిలాకి మాటలతో కాకుండా నీ మనసు కూడా నాకు బాగా నచ్చింది. ఒకరితో ఎలా ఉండాలనో ఎలా ప్రవర్తించాలనో కూడా నువ్వు బాగా చెప్పావు. గంగకి బాక్సింగ్ నేర్పించాలి, పెద్ద ఛాంపియన్షిప్ చేయాలి, ఆ పార్వతి అహంకారాన్ని దించాలి అని రుద్ర మనసులో అనుకుంటాడు. మరి నెక్స్ట్ ఎపిసోడ్లో ఏం జరుగుతుందో చూడాలి. మరి మీకు వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.